Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే ఈ మధ్య కొంచెం కొంచెం బాగున్నానండి. అసలు ఎందుకు నేను వీడియోస్ చేయట్లేదు, short videos, full videos, live ఎందుకు చేయట్లేదో ఇప్పుడు మీతో షేర్ చేసుకోవడానికైతే మీ ముందుకైతే వచ్చేసానండి. అసలు వీడియోసే కాదండి, లైఫ్నే డెత్ అయిపోదాం అనేసి అయితే అనుకున్నాము. అలాంటి సిచ్యువేషన్లోకి మేమైతే వెళ్ళిపోయామండి. అసలు ఏంటి, ఏం జరిగిందక్క ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటున్నారా? నిజంగా ఫ్రెండ్, నా లైఫ్లో ఇలా నేను ఊహించని ఒక ఘటన అయితే జరిగిందండి. అసలు ఇలా ఉంటుంది నా లైఫ్ అనేసి కూడా నేను అనుకోలేదు. చాలా హ్యాపీగా మ్యారేజ్ అయితే జరిగింది. అలాగే ఇద్దరు పిల్లలు అయితే పుట్టేశారు. చాలా హ్యాపీగా ఉన్నాము అనేసి అయితే అనుకున్నాము. కానీ ఈలోపే ఒక పెద్ద డిసీజ్ అయితే మా బాబుకైతే వచ్చేసింది. అందుకే ఇంకా నేను వీడియోస్ అయితే స్టాప్ చేసేసానండి. వీడియోస్ స్టాప్ చేయడమే కాకుండా అసలు బ్రతుకు మీద ఆశ కూడా లేకుండా కొన్ని రోజులు ఉండిపోయాను. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నానండి. బట్ తప్పదు, ఇంకో పిల్లలు అయితే ఉన్నారు కదా, వాళ్ళని చూసుకోవాలి. వాళ్ళకి మన తల్లి లేకపోతే ఇంకెవ్వరు చూడరు. తల్లి లేని పిల్లలు భూమి అమ్మకు కూడా బరువు అనేసి ఒక సామెత అయితే ఉందండి. మా అక్క ఎంత బాగా చూసుకున్నా, మా అమ్మ వాళ్ళు ప్రతి ఒక్కరు ఎంత బాగా చూసుకున్నా తల్లి స్థానాన్ని అయితే ఇవ్వలేరు కదా. కాబట్టి ఇంకా నేను మళ్ళీ అయితే నా మనసుని కొంచెం భారం తగ్గించుకొని మళ్ళీ అయితే ఇంకా జీవించడానికి కొంచెం ధైర్యాన్ని అయితే తెచ్చుకున్నానండి. అలాంటి సిచ్యువేషన్లో మా బాబు అయితే ఉన్నాడు. ఫ్రెండ్స్, కనీసం పిల్లలకి ముళ్ళు కుచ్చుకుంటేనే తల్లి మనసు ఎంత బాధపడిపోతుందో తెలుసు కదా. మీరు కూడా ఒక తల్లి తండ్రిలాగే ఉన్నారు కాబట్టి మీకు తెలుసు ఆ పెయిన్ ఏంటో. అలాంటిది మాట్లాడుతూ ఉంటే నాకు ఎమోషనల్ అయిపోతున్నానండి. అలాంటిది మా బాబుకి ఈ డిసీజ్ అయితే వచ్చేసింది. ఆ డిసీజ్ నేమ్ని అయితే నేను మీతో మెన్షన్ చేయట్లేదు. మీరు కామెంట్ సెక్షన్లో ఆ డిసీజ్ ఏంటి అనేసి మీరు ఏమైనా అడిగితే కామెంట్ అయితే చేస్తానండి. ఆ డిసీజ్కి అయితే అసలు మన ట్రీట్మెంటే లేదంట, మందు లేని జబ్బంట ఫ్రెండ్స్ అది. కాబట్టి మందు కోసం తిరగని ప్లేస్ అయితే లేదండి. తిరుపతి, బెంగళూరు, చెన్నై, నెక్స్ట్ ఒంగోలు, ఇలా విజయవాడ ఎయిమ్స్లో ఇలా ప్రతి హాస్పిటల్స్ అయితే తిరిగాము. కానీ ఎక్కడ ఈ డిసీజ్కి అయితే మెడిసిన్ అయితే లేదనేసి అయితే చెప్పారు.
ఇక ఆ డిప్రెషన్లో చాలా రోజులైతే ఉండిపోయాను. అందుకే వీడియోస్ని కూడా మీతో షేర్ చేయలేకపోయాను. ఇక ఇప్పుడు ఏమనుకున్నానంటే ఫైనల్గా ఇంట్లో ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటే ఎవరు ఎవరికి మనం మన ఫీలింగ్స్ని షేర్ చేసుకోలేము. కాబట్టి ఇంకా ఎలాగైనా సరే యూట్యూబ్ని స్టార్ట్ చేసేద్దాము, మన ఫ్రెండ్స్ అందరితోటి మాట్లాడుతూ ఇలా చిన్న చిన్న రీల్స్ చేసుకుంటూ ఉంటే యూట్యూబ్ నుంచి కూడా ఎంతో అంత అమౌంట్ అయితే మనకు వస్తుంది. అంతేకాకుండా ఇలా లోన్లీ ఫీలింగ్ అనేది ఉండకుండా ఉంటుందనేసి మళ్ళీ అయితే ఈ త్రీ మంత్స్ డిప్రెషన్ నుంచి బయటకు వచ్చి యూట్యూబ్ ఛానల్ని మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనేసి అయితే అనుకున్నాను. అందుకే ఫ్రెండ్స్ మళ్ళీ టూ డేస్ నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ లైవ్ కూడా ఈరోజు అయితే పెట్టాను. అందుకే మీరంతా సపోర్ట్ చేయండి. నా సాడ్నెస్ని, నా బాధని మీ అందరికైతే షేర్ చేశాను కదా, అదే ఫ్రెండ్స్ రీజను. ఇప్పటికే నా ఫాలోవర్స్ అంటే మన యూట్యూబ్ ఫ్యామిలీ చాలామంది ఇన్స్టాలో, యూట్యూబ్లో మెసేజ్ చేస్తూనే ఉన్నారండి. ఏమైంది అక్క, అసలు ఎందుకు ఇంత సడన్గా నువ్వు యూట్యూబ్ ఛానల్ని ఆపేశావు, వీడియోస్ని షేర్ చేయట్లేదు, ఏమైనా ప్రాబ్లమా అనేసి చాలామంది అడగడం అయితే జరిగింది. కానీ నేను వాళ్ళకి రిప్లై కూడా ఇవ్వలేని స్థితిలో అయితే నేను ఉండిపోయానండి. నా ఫాలోవర్స్ ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా సపోర్ట్ చేశారు. యూట్యూబ్ నుంచి మనకి గూగుల్ పిన్ కూడా వచ్చేసింది. అంతేకాకుండా డాలర్స్ కూడా పడుతున్నాయండి. ఇన్ని నెలలు ఇంత కష్టపడ్డాను, ఇప్పుడు ఈ డిప్రెషన్లో ఉండి యూట్యూబ్ చేయడం స్టాప్ చేసేస్తే ఇంకా అమౌంట్ను కూడా నేను తీసుకోలేను, నా కష్టానికి ఫలితం కూడా లేకుండా అయిపోతుంది. కాబట్టి నేను ఇంకా యూట్యూబ్ని మళ్ళీ చేద్దామనేసి అయితే అనుకొని ఇలా స్టార్ట్ అయితే చేస్తున్నానండి. మీరందరూ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. అంతే ఫ్రెండ్స్ రీజను. అందుకే నేను వీడియోస్ని అయితే స్టాప్ చేశాను. ఇక నుంచి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తానండి. అన్నట్టు చెప్పాను కదా, బాబుకి మెడిసిన్ లేని డిసీజ్ అయితే వచ్చిందనేసి, ఇంగ్లీష్ మందులో మెడిసిన్ లేదు అనేసి హోమియోలో ట్రీట్మెంట్ అయితే ఇప్పిస్తున్నాము. ఇప్పుడు ప్రెజెంట్ బాబు కండిషన్ అయితే కొంచెం పర్లేదండి, బాగానే ఉన్నాడు. స్కూల్లో కూడా జాయిన్ చేయించేశాను. ఇక పాప బాబు ఇద్దరు స్కూల్కి అయితే వెళ్ళిపోతారండి. అంతే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు వీడియోస్ని చూడండి, సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఎంతో అవసరం అండి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా. కాబట్టి సపోర్ట్ చేసి చిన్న లైక్ చేసి మన వీడియోస్ని షేర్ చేయండి. Okay friends, ఈ వీడియో చూడడం వల్ల మీ అందరి డౌట్స్ అయితే క్లియర్ అయిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇంకా మీ అందరికీ యూట్యూబ్లో, ఇన్స్టాలో మెసేజెస్కి రిప్లై ఇవ్వలేకపోయాను కదా, అందరికైతే సారీ అండి. ఇక నుంచి ఖచ్చితంగా వీడియోస్ని చూడండి. మీ డౌట్ని నేనైతే క్లియర్ చేశాను అనేసి అయితే అనుకుంటున్నాను. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Okay friends, bye.